స్త్రీలపై రోజు రోజుకు జరుగుతున్న దాడులు సభ్య సమాజాన్ని తలదించుకునేలా చేస్తున్నాయి. వావి వరుసలు మరిచిన మగాళ్లు నైతిక విలువలను పారేస్తున్నారు. ఇక మానవత్వం మరచి మృగాళ్లలా మారి అబలల జీవితాలను బుక్కి చేస్తున్నారు. ఇలాంటి ఘటనలు రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నాయి. ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని శిక్షలు వేసినా వారి తీరు మారడం లేదు. టెక్నాలజీతో పాటు అప్డేట్ కావాల్సిన మనుషులు రివర్స్ గేర్లో ఆటవికుల మాదిరిగా రాక్షస ప్రవృత్తిని వైపు అడుగులు వేస్తున్నారు. దేశంలో ఎక్కడా చోటు చేసుకున్న ఘటనలు చూసి ఆశ్చర్యపోతున్నాం మనం. ఇప్పుడు తెలంగాణ నడిబొడ్డున జరిగిన ఘటన చూసి ఉలిక్కి పడడం యావత్ దేశం అంతా చూస్తోంది. అసలు మీర్పేటలో ఏం జరిగింది, పోలీసుల విచారణలో తేలింది ఏంటి తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
ఏడడుగులు మూడుముళ్ల బంధం నానాటికి బలహీనం అవుతుందోనన్న అనుమానాలు రేకెత్తించేలాంటి ఘటన హైదరాబాద్ శివారులోని మీర్పేటలో జరిగింది. ఎవరూ ఊహించని స్థాయిలో భార్యను దారుణంగా హత్య చేశాడు. రాయడానికి వీలులేని, వర్ణించడానికి మాటలు రానంత క్రూరాతి క్రూరంగా వ్యవహరించాడు. భార్యను దారుణంగా హత్య చేయడమే కాదు, మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా నరికేసి శరీరంలోని ఎముకలు మాంసాన్ని వేరు చేసి పైశాచికానందాన్ని పొందాడు. ఇదంతా క్షణికావేశంలో జరిగిందనుకుంటే పొరపాటే. పక్కా ప్లాన్ ప్రకారం చేసిన మర్డర్. మెదక్ జిల్లా తూప్రాన్ మండలం దండుపల్లికి చెందిన వెంకటమాధవికి ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా జేపీ చెరువుకు చెందిన గురుమూర్తితో 10 ఏళ్ల క్రితం వివాహమైంది. వారికి కుమార్తె, కుమారుడు ఉన్నారు. గురుమూర్తి గతంలో సైన్యంలో పనిచేసి రిటైర్ అయ్యాడు. ప్రస్తుతం డిఆర్డీఓలో కాంట్రాక్టు విధానంలో భద్రతా సిబ్బందిగా పనిచేస్తున్నాడు. కుటుంబంతో కలిసి రంగారెడ్డి జిల్లా జిల్లెలగూడలోని న్యూ వెంకటేశ్వరనగర్ కాలనీలో అద్దె ఇంట్లో ఉంటున్నాడు. అప్పుడప్పుడు భార్యతో చిన్న గొడవలు జరిగినా సర్దుకుపోయి కుటుంబం సాఫీగా సాగుతోంది. కొన్నాళ్ల నుంచి గురుమూర్తి తన భార్య వెంకటమాధవిపై అనుమానం పెంచుకున్నాడు. ఈ విషయంలో భార్యాభర్తలకు తరచూ గొడవలు జరుగుతూ ఉండేవి. అలాగే సంక్రాంతి సెలవులకు వెళ్లిన చిన్నారులను తీసుకొచ్చే విషయంపై భేదాభిప్రాయాలు వచ్చి గొడవ మొదలైంది. గొడవ కావడంతో మాధవిని చంపాలని గురుమూర్తి అనుకున్నాడు. అందుకోసమే ఆమెని కొట్టాడు. ఆమె చెంపపై కొట్టడంతో గోడకు తాకి కుప్పకూలిపోయింది. వెంటనే ఆమె స్పృహ కోల్పోయినా ఆమెను చంపాలనే ఉద్దేశంతో ఆమె గొంతు పిసికాడు. ఆ తర్వాత ఆమె చనిపోయిందని నిర్ధారించుకున్నాడు. మొదటగా మాధవి భుజాలను కట్ చేశాడు. డెడ్ బాడీ నుంచి చేతులను వేరు చేశాడు. ఆ తర్వాత డెడ్ బాడీ నుంచి కాళ్ళను కూడా వేరు చేశాడు. కాలు చేతులను ముక్కలు ముక్కలుగా చేశాడు. ముక్కలుగా చేసిన కాలు చేతుల భాగాలను బకెట్లో వేసి వాటర్ హీటర్ పెట్టి ఉడికించాడు.
ఆ తర్వాత బకెట్లో నుంచి ఆ భాగాలను తీసి స్టవ్పై కాల్చాడు. అనంతరం ఎముకలను రోటిలో దంచి పౌడర్ చేశాడు. ఆ పౌడర్ను బాత్రూంలోకి వెళ్లి అనేకసార్లు ఫ్లష్ చేశాడు. మరికొన్ని చిన్న చిన్న ముక్కలను డస్ట్బిన్లో వేసి వాటిని స్థానిక జిల్లెలగూడ చెరువులో పాడేశాడు. ఈ క్రమంలోనే ఇంట్లో వాసన రాకుండా ఇంట్లో కిటికీలు తలుపులు తెరిచి ఉంచాడు. సుమారుగా 8 గంటల పాటు డెడ్ బాడీని మొత్తం ముక్కలుగా చేసి పౌడర్గా చేశాడు. డిటర్జెంట్తో పాటు ఫినాయిల్ ఉపయోగించి ఎవిడెన్స్ లేకుండా చేశాడు. తర్వాత ఏమీ తెలియని అమాయకుడిలాగా పోలీసులకు తన భార్య కనిపించడం లేదంటూ కుటుంబ సభ్యులతో కలిసి ఫిర్యాదు చేశాడు.
అన్ని పీసెస్ కాల్చిన తర్వాత అప్పుడు అతను అవి తీసేసి ఒక కస్టల్తో దాంతో దాన్ని రోకలి బండ అంతా తీసుకొని ముక్కలు ముక్కలుగా చేసి అది వేడి అయింది, బాయిల్ అయింది, వేడి అయింది కాబట్టి అది చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి దాన్ని పగలగొట్టడం జరిగింది. చిన్న చిన్న పౌడర్ లాగా అయిపోయింది. We got sufficient evidence to prove this and we got that చేసిన తర్వాత ఆ ముక్కలు అవన్నీ చేసి ఒక బకెట్ లో వేసి తీసుకెళ్లి ఉన్నటువంటి జిల్లా కూడా చెరువు దగ్గర తీసుకెళ్లి, పెద్ద చెరువు తీసుకెళ్లి అక్కడ వేశాడు.
ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు వెంకటమాధవి ఆచూకీ కోసం ప్రయత్నిస్తున్న క్రమంలో వారి ఇంటి ముందున్న సీసీ కెమెరాలను పరిశీలించారు. ఆ కెమెరాల్లో వెంకటమాధవి ఇంట్లోకి వెళ్లిన దృశ్యాలు తప్ప బయటికెళ్లినట్లుగా ఎలాంటి ఆధారాలు లభించలేదు. గురుమూర్తి రాకపోకలు సాగిస్తున్న దృశ్యాలు రికార్డు కాగా ఇంట్లోనే ఏదో జరిగిందనే కోణంలో పోలీసులు గురుమూర్తిని అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో ప్రశ్నించారు. ఈ క్రమంలో హత్య చేసినట్లు నిందితుడు అంగీకరించినట్లుగా తెలుస్తోంది. విచారణలో భాగంగా తొలుత నిందితుడు పొంతనలేని సమాధానాలు ఇచ్చినట్లు సమాచారం. పలుమార్లు ప్రశ్నించాక అసలు విషయం వెల్లడించాడు. క్లూస్ టీం ఇతర ఆధారాలతో పోలీసులు దర్యాప్తు చేపట్టారు. గురుమూర్తి ఇంట్లో మీర్పేట పెద్ద చెరువు వద్ద సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు. ఆధారాల కోసం పిల్లల డిఎన్ఏ, ఇంట్లో దొరికిన డిఎన్ఏతో మ్యాచ్ చేశారు. డిఎన్ఏ రిపోర్టు పాజిటివ్ రావడంతో అసలు విషయం బట్టబయలైంది. వెంకటమాధవిని భర్త గురుమూర్తి చంపినట్లు పోలీసులు నిర్ధారించారు. ఈ కేసులో రాచకొండ సిపి సుధీర్ బాబు సంచలన విషయాలు తెలిపారు. ఈ ఘటనలో మొత్తం 16 వస్తువులను సీజ్ చేశామని రాచకొండ సిపి చెప్పారు. గురుమూర్తికి ఏమాత్రం పశ్చాత్తాపం లేదని సిపి తెలిపారు. నరరూప రాక్షసుడిలా ప్రవర్తించాడన్నారు. మాధవిని పక్క ప్రణాళిక ప్రకారం గురుమూర్తి హత్య చేశాడని, క్షణికావేశంలో చేసిన హత్య కాదన్నారని సిపి తెలిపారు.
క్షణికావేశం కాదండి ఇది, ఇది ప్రీ ప్లాన్. పిల్లలు అక్కడ ఉండడము, వీళ్ళిద్దరు ఇక్కడ రావడము, వాళ్ళిద్దరైనా ఉండాలి, పిల్లలైనా తెచ్చుకోవాలి. పిల్లలు అక్కడే పెట్టాడు. క్షణికావేశం అనేది ఎక్కడ ఎస్టాబ్లిష్ కాలేదు. దీన్ని వెళ్ళి చూసి ఆ మెటీరియల్ అంతా సీజ్ చేసాం. దానికి తగ్గట్టుగా బాడీలో మనం అడ్మిసబుల్ పార్ట్స్ ఏమైతే ఉంటాయో ఎవిడెన్స్ I mean establish చేయడానికి కూడా మేము సీజ్ చేసాం. అవి మేము టెక్నికల్ పర్స్పెక్టివ్ లో లీగల్ ఎయిడ్స్ ద్వారా మేము దాన్ని ప్రూవ్ చేస్తాం.
ఈ కేసులో నిందితుడిని పోలీసులు అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు. విచారించిన కోర్టు గురుమూర్తికి 14 రోజుల రిమాండ్ విధించింది. ఫిబ్రవరి 11 వరకు గురుమూర్తికి రిమాండ్ విధించింది. గురుమూర్తిని మీర్పేట పోలీసులు చర్లపల్లి జైలుకు తరలించారు. తప్పు చేస్తే శిక్ష తప్పదు. ఎంతటి వారైనా ఎన్ని తెలివితేటలున్నా శిక్ష నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. నిజం నిప్పులా బయటకు వస్తుంది. తప్పు చేసిన మనిషిని కాల్చివేస్తుంది. మరోవైపు ప్రభుత్వాలు స్పందించి ఇలాంటి మృగాలు బయటకు రాకుండా చూడాలని, వీలుంటే ఉరిశిక్ష వేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.